Hi, this is Bhavana. Welcome to Bhavana's Passion. నమస్తే అండి, నా పేరు భావన. నా తమ్నేల్ చూసుంటారు కదా, నేను ఆ తమ్నేల్లో ఉన్న ఇద్దరి గురించి మీకు నాకు తెలిసిన విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. తెలిసిన విషయం అంటే పర్సనల్ లైఫ్ గురించి అని అనుకుంటున్నారేమో, అదైతే కాదండి. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, గరికపాటి నరసింహారావు గారు ఆషామాషి వ్యక్తి కాదండి. సంఘంలో ఒక మంచి పేరు ప్రతిష్టలున్న సహస్రావధాని. మనం ఆయనకి ఇప్పటివరకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తూ వచ్చాం. సడన్గా ఒక రెండు మూడు వీడియోలు ఆయన్ని తక్కువ చేసి వాళ్ళు వీళ్ళు పోస్ట్ చేశారు. ఇంకా వాళ్ళ పర్సనల్ లైఫ్స్ గురించి డిస్కషన్ మొదలుపెట్టారు. అవి రాగానే మనం వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయన్ని చాలా నీచంగా తక్కువగా మాట్లాడుతున్నట్టుగా కామెంట్లు వీడియోలు వస్తుంటే కొంచెం భరించడానికి కష్టం అనిపించింది నాకు. ఎందుకంటారా, పొద్దున్న లెగిస్తే ఆయన ప్రవచనాలు వింటూ ఉంటాం. ఒక్క ప్రవచనంలో కూడా ఎక్కడా కూడా మనుషులు ఎవరిని కూడా తక్కువ చేసినట్టు కానీ కించపరిచినట్టు కానీ ఎక్కడా నాకైతే అనిపించలేదు. ఆయన ప్రవచనాల వల్ల మంచి నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు కానీ చెడుదారిలో వెళ్ళిన వాళ్ళు నాకు తెలిసి ఉండుండరు. ఎందుకంటే మేము కూడా వింటున్నాం కదా, మా ఇంట్లో మేము అందరం ఫాలో అవుతూ ఉంటాం ఆయన చెప్పింది. ఆయన చెప్పే ప్రవచనాలు ఈ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. అంటే మనుషులు ఎలా ఫాలో అవ్వాలి, ఎటువంటి మనం వదిలేయాలి, ఎటువంటివి మనసులో పెట్టుకోవాలి, ఎటువంటి వాటి మీద సీరియస్గా ఆలోచించాలి అనే విషయాలే కానీ మీరు విపరీతంగా పూజలు చేసేయండి, మీరు ఆ పూజలు చేస్తేనే భగవంతుడు మిమ్మల్ని కటాక్షిస్తాడు అట్లా అని ఏమీ చెప్పట్లేదు. అది ఏంటంటే సైంటిఫిక్గా కూడా ఆయన ఆలోచించి మనకి అర్థమయ్యే భాషలో ఆయన చెప్తూ వచ్చారనమాట. నాకైతే చాలా నచ్చుతాయండి ఆయన ప్రవచనాలు. ఆయన అంటే కూడా నాకు చాలా గౌరవం. అలాంటి మనిషిని ఆయన పర్సనల్ విషయాన్ని, పర్సనల్ లైఫ్ని ఇలా రచ్చకీట్ చేసి అందరూ మాట్లాడుకోవటం నాకు అసలు నచ్చలేదు. ఆయన ఫస్ట్ వైఫ్ ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఎందుకు వచ్చి ఇట్లా పబ్లిక్గా ఇలా మాట్లాడుతున్నారో అదైతే నాకు తెలియదు. ఎందుకంటే ఎవరి పర్సనల్ విషయాలులో దూరి వాళ్ళకి న్యాయం చేసే అంత మనకి లేదు. మన అసలు మనం వాళ్ళ గురించి మాట్లాడటానికి కూడా మనం సరిపోం. వాళ్ళ గురించి ఏమీ తెలియకుండా, వాళ్ళ పర్సనల్ విషయాలు తెలియకుండా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఇది నాకు నిజంగా నచ్చలేదు, నాకు చాలా బాధ అనిపించింది. అందుకే నేను ఒక వీడియో చేసి నా మనసులో నేనేమనుకుంటున్నానో అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. మేము జనవరి ఫస్ట్ రోజు వర్గల్ వెళ్ళామండి. వర్గల్ వెళ్తున్న దారిలో గండిమైసమ్మ టెంపుల్ వస్తుంది. మేము ఖచ్చితంగా అక్కడ దర్శించుకొనే ఆ తర్వాత వర్గల్ వెళ్తాము. వర్గల్ నుంచి రిటర్న్ వస్తూ ఆలియాబాద్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇంటికి వస్తాం. ఇది మాకు రెగ్యులర్గా జరిగే విషయం. ఎప్పుడు వెళ్ళినట్టుగానే మేము గండిమైసమ్మ గుడికి వెళ్ళాము. ఆ రోజు చాలా రష్గా ఉంది. సడన్గా ఒక వెహికల్ వచ్చిందండి. నేను టీవీ పెద్దగా చూడను, కానీ చూసేవి కొన్ని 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 చూస్తాను. ఆ కొన్ని కొన్నిట్లో ఇవి ఉన్నాయి అన్నమాట. ఈ వెహికల్ రాగానే ఆ వెహికల్ కొంచెం వెరైటీగా అనిపించింది నాకు. వైట్ కార్లు, చుట్టూ అద్దాలన్నిటికీ శివుడు బొమ్మలు అవన్నీ అంటించేసి ఉన్నాయి. అంటే లోపల ఉన్నోళ్ళు బయటికి కనిపించకుండా. వెనకాల డేంజర్ లేడీస్ అని రాసుంది, ముందు లేడీ అఘోరి అని రాసుంది. కుయ్ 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 అని శబ్దం వచ్చి వస్తూ వచ్చిందనమాట ఆ కారు. ఎవరో అఫీషియల్స్ అయి ఉంటారు అనుకున్నాను, కానీ నేను అంత ఎక్కువగా ఆలోచించలేదు దాని గురించి. మామూలుగా దర్శనానికి క్యూలోకి వెళ్ళిపోయాం. క్యూలోకి వెళ్ళిపోయాక మా వారు వెనక్కి తిరిగి అట్లా అని సైగ చేశారు. ఏముందా వెనకాల అని చెప్పి ఇట్లా చూడంగానే ఆ లేడీ అఘోరి నడుచుకుంటూ వస్తున్నారు. ఆవిడ పాటికి ఆవిడ నడుచుకుంటూ వస్తున్నారు. నేను ఎప్పుడూ అఘోరీల్ని, అందులోకి లేడీస్ని నేను చూడలేదండి. సో నాకు క్యూరియాసిటీ తోటి నేను పైనుంచి కింద దాకా మొత్తం ఆమెని పరీక్షించి చూశాను. ఆమె ఎవరినీ పట్టించుకోవట్లేదు. ఆమె పని ఏదో ఆమె చేసుకుంటుంది. ఆమె వచ్చింది, దర్శించుకొని వెళ్ళిపోయింది. ఒక రెండు మూడు నిమిషాల్లో కూడా అది టక్కుమని జరిగిపోయిందనమాట. ఆ ఒక్క నిమిషమే నేను ఆయన ఆవిడని గమనించాను. ఇప్పుడు ఒక్క రోజులో జుట్టు అట్టలు కట్టేదండి. అంటే ఎన్నో రోజుల నుంచి అలా వదిలేస్తేనే జుట్టు అలా చిక్కుగా అయిపోతుంది. ఆమెకి ఇంతెత్తున జుట్టు ముడి ముడి పడిపోయి ఉంది. మెళ్ళో అంతా రుద్రాక్షలు, ఆభరణాలు అలాంటివి ఏం లేవు. బట్టలు ఏం వేసుకోలేదండి. పైనుంచి కింద దాకా నేకెడ్గానే ఉన్నారు. మనం వాళ్ళని వేరే దృష్టితో చూడం, ఎందుకంటే అఘోరీలు అంటే ఓ తెగ తపస్సు చేసి ఉంటారు, వాళ్ళకి ఏవో శక్తులు ఉంటాయి అనేది మనకు తెలిసిన Bhavana. సో అఘోరీలు అనగానే ఫస్ట్ మనకు ఆ భావనే వస్తుంది, మనం అలా చూస్తాం. నేను కూడా అలాగే చూశాను. అసలు ఈ జనం అంత వింతగా ఏంటో మనిషిని కొంచెం వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నారు. అలా చేయాల్సిన అవసరం ఏంటి? మీకు మీకు నచ్చితే తెలుసుకోవాలని అనుకుంటే చూడండి, లేదు అంటే కామ్గా ఉండండి. పక్కన మనుషుల్ని ఇబ్బంది పెట్టకూడదు మనం. ఆవిడ వచ్చింది, ఒక రెండే రెండు సెకండ్లు దేవునికి ఇలా దండం పెట్టుకుంది, మళ్ళీ వెళ్ళిపోయింది, కారు ఎక్కింది, వెళ్ళిపోయింది. మేము ఈ లైన్లోంచి బయటకు వచ్చినప్పుడు అసలు ఆ కారే లేదు. ఆమె పని ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు మనం ఎందుకు ఆమె పర్సనల్ లైఫ్ని ఇలా యూట్యూబ్లో పడి ఏకేసామో నాకు అస్సలు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఆవిడొచ్చి ఎవరినన్నా డబ్బులు అడిగిందా? నేను చదువు నేను బతకడానికి నాకు మీరు సహాయం చేసి చేయండి అని అడిగిందా? లేకపోతే మీ జాతకాలు నేను చెప్తానని చెప్తుందా? ఏం చెప్తుంది నాకు అసలు అర్థమే కాలేదు. ఎందుకు జనం ఆమెని ఆ విధంగా టార్చర్ పెట్టారో ఒక ఒక రెండు నెలల క్రితం నాకు అర్థమే కాలేదు. ఇప్పుడు సేమ్ స్థితి పాపం గరికిపాటి గారికి వచ్చింది. ఆయన కూడా ఆయనకి ఎప్పుడో జరిగిన పాతికేళ్ల క్రితం జరిగిన విషయం అసలు ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో అవి అసలు మనకు తెలియదు. సడన్గా ఒక మా ఒక ఒక ఆవిడొచ్చి నేను ఫస్ట్ వైఫ్ని, ఆయన అలాంటోడు ఇలాంటోడు, నన్ను ఇట్లా చేశాడు అట్లా చేశాడు అంటే అది డైరెక్ట్గా ఆయన్నే క్వశ్చన్ చేయొచ్చు కదా. ఇంటికెళ్ళో లేకపోతే నోటీసులు పంపించో, నీకు ఏ విధంగా కష్టం వచ్చిందో ఆ కష్టాన్ని నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చో, లేకపోతే ఏదో నీ నీకు న్యాయం జరిగేలాగా నువ్వు ఆయనతో డైరెక్ట్గా ఫైట్ చేయాలి. అది వదిలేసేసి అంటే పేరు ప్రతిష్టల్ని నాశనం చేయటం ఒక విధంగా నాకైతే అట్లా అనిపించింది. ఎప్పుడైనా చూడండి, ఒక మనిషి చాలా గొప్పగా ఎదుగుతున్నాడు అంటే ఖచ్చితంగా నలుగురు ఆ కాళ్ళు పట్టుకొని కిందకి లాగేసే వాళ్ళే ఉంటారు. అది సెలబ్రిటీస్ అనే కాదు, మన ఇళ్లల్లో కూడా ఒకడు బాగుపడుతున్నాడంటే నలుగురు చూడలేరు. అంతేగాని వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా బాగుపడాలి, మనం కూడా ఆ దారిలో వెళ్తే మంచి జరుగుతుందేమో, మనకేమైనా బుద్ధి వస్తుందేమో అట్లా ఎవరు ఆలోచించట్లేదు. ఒకడు బాగుపడుతున్నాడంటే జలసీతో కళ్ళు మండిపోయేవాడు, కడుపు మండేవాడే ఉన్నాడు కానీ మంచిగా ఆలోచించేవాళ్ళు లేరు. కనీసం ఇప్పటికైనా నేను పర్సనల్గా ఆమెను చూశాను కాబట్టి నాకు ఈ ఆలోచన వచ్చింది. లేకపోతే అసలు నేను నాకు ఇట్లాంటి వీడియోలు చేయటము రాదు, ఇలా చెప్పాలన్న ఆలోచన కూడా నాకు వచ్చేది కాదు. ఆ లేడీ అఘోరిని చూసిన తర్వాత నాకు అనిపించింది, ఏమి లేకుండానే ఇంత గొడవ చేసేసారు, అని. అట్లాగే ఇప్పుడు ఈయన్ని కూడా. దయచేసి మనకి తెలియని విషయాల్లో మనం దూరకుండా, మనకి పెన్ను పేపర్ ఉంది కదా అని రాసేయకుండా, యూట్యూబ్ ఉంది కదా అని వీడియోలు తీసి పెట్టేయకుండా, నోరుంది కదా అని కామెంట్స్ పెట్టేయకుండా కొంచెం మనం ఆలోచిద్దాం ఒక్క నిమిషం ఆగి. అది మనకు అవసరమా? వాళ్ళ లైఫ్ వాళ్ళది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు. వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేయడానికి మనం ఎవరిమే? ఇది జస్ట్ నా రిక్వెస్ట్ మాత్రమే. దయచేసి ఆయన గురించే కాదు, ఎవ్వరి గురించి కూడా మనం తప్పుగా నిర్ణయించుకోవద్దు తెలియకుండా వాళ్ళ గురించి. మంచైనా చెడైనా మనం తెలుసుకొని మాట్లాడాలి. తెలుసుకొని మాట్లాడాలి అంటే అది కూడా పబ్లిక్లో కాదు, డైరెక్ట్గా మనకి ఎవరితో అయితే కష్టం వచ్చిందో వాళ్ళతోనే డైరెక్ట్గా డీల్ చేయాలి. అంతేగాని ఈ విధంగా పబ్లిక్లో ఒక మనిషిని కించపరచడం నాకు అస్సలు నచ్చలేదండి. ఇది నాకు నచ్చలేదని నేను చెప్తున్నాను. మీకు కూడా ఇది కరెక్ట్ అనిపిస్తే ఒక్క నిమిషమైనా ఆలోచించి ఇటువంటివి మన లైఫ్లో జరగకుండా, ఎవరిని అనకుండా ఒక కొత్త న్యూ ఇయర్ని స్టార్ట్ చేస్తున్నాం అనుకొని ఫాలో అవ్వండి. Thank you. Me Bhavana.